తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ర్యాలీ ప్రదర్శన చేపట్టారు. karimnagar లో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని, ఆర్టీసీలో విద్యార్థులకు ఉచిత రవాణా కల్పించాలని డిమాండ్ చేస్తూ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ చౌక్ నుండి ప్రారంభమైనటువంటి కలెక్టరేట్ వరకు కొనసాగింది. అనంతరం కలెక్టరేట్కు పలు డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఏఐఎస్ఎఫ్ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కళాశాల వెంటనే విడుదల. పరిష్కరించాలి ప్రభుత్వ పోరాడదాం. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ల వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. ఇవ్వాలి. ఆర్టీసీలో విద్యార్థులకు ఉచిత రవాణాను చాలా karimnagar లో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల వెంటనే విడుదల చేయాలి. ఇవ్వాలి. విద్యార్థులకు ఆర్టీసీలో ఉచిత బస్ రవాణా. రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది నెలల పాల్లో విద్యారంగాన్ని కొరిగింది ఏం లేదు. ఈ పంతొమ్మిది నెలల కాలంలో విద్యారంగాన్ని గాలికి వదిలేసి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా చెప్పిన మాటలు నేడు సీఎంగా చేస్తున్న మాటలు పొంతన లేకుండా పోతా ఉంది. పంతొమ్మిది నెలల పాల్లో విద్యారంగ సమస్యలు ఎక్కడ చేసిన గొంగళక్కలే ఉన్నాయి. రేవంత్ రెడ్డి తమ అధికారంలోకి వస్తే ఏక ఏకకాలంలోనే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పారు. ఇలా పంతొమ్మిది నెలల కాలంలో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకుండా విద్యార్థుల జీవితాలు చెలాటమాడుతూ వీళ్ళు ఫీజు బకాయిలు విడుదలగా విద్యార్థులు సర్టిఫికెట్ల కోసం కళాశాల చుట్టూ అప్పులు చెల్లించి మరి ఫీజులు చెల్లించే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇలా ప్రైవేట్ కళాశాలలో పనిచేసే సిబ్బందికి జీతాలు లేక, విద్యార్థులకు ఫీజు బకాయి లేక, రోడ్ ఎక్కున్నా కూడా ప్రభుత్వంలో చలనం లేకుండా ఇలా గురుకుల విద్యార్థులు తరగతి గదిలో ఉండాల్సిన విద్యార్థులు ఇలా రోడ్డు ఎక్కు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఫుడ్ పాయిజన్లో ఇలా విద్యార్థులు అవస్థలు పడతా ఉన్నా రేవంత్ రెడ్డి వారిని పరామర్శించే సమయం లేని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా గాలి మోటార్లు తిరుగుతూ వేల రూపాయల ఖర్చులు వృధా ఖర్చు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇలా విద్యార్థులకు బకాయిలు ఇవ్వకుండా, విద్యార్థుల సంక్షేమ నిధులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇలా karimnagar జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి శాతవాహన యూనివర్సిటీకి అనుబంధంగా ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయకుండా ఇలా జిల్లా విద్యార్థులు చెలాటమాడుతూ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. వెంటనే karimnagar జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని, ఇలా ప్రతి విద్యార్థి కూడా ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని చెప్పి సంక్షేమ గురుకులాలలో గురుకుల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కాకుండా సంక్షేమ హాస్టల్లో మౌలిక నిధులు సౌకర్యం కల్పించాలని ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్ విడుదల చేయాలని ఇలా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయలేకపోతుంది. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ పాఠశాలను మేము మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించలేదు. ఇలా పూర్తి స్థాయిలో ప్రభుత్వ పాఠశాలను నిర్వీర్యం చేస్తుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ ప్రభుత్వ పాఠశాలను మరియు సంక్షేమ హాస్టళ్ల మీద ఒక కమిటీని ఏర్పాటు చేసి వాటిని సందర్శించాలని కోరుతున్నాను. ఇలా karimnagarలో ఉన్నటువంటి మంత్రులు కానీ కలెక్టర్లు కానీ ఏ ఒక్కనాడు ఒక సంక్షేమ హాస్టల్ను సందర్శించిన పాపాన లేదు.